మొత్తం వ్యవస్థను కొండబెట్టుకున్నాం మనం అగౌరవించడం కొన్ని కులాలని కొన్ని వృత్తులని కొందరు మనుషులని అసలు సగం జాతి మొత్తం స్త్రీలని అవమానించామండి క్షమాపణ కోరుతున్నాను భారతీయ సంస్కృతి తరఫున అవమానించాం అవమానించాం మమ్మల్ని క్షమించండి యావత్తు స్త్రీ జాతి క్షమించండి నేను చూశాను నా కళతో ఆడాడు పడిన యాత్ర ఆడదాని నీకెందుకు లోపలికి పోడబుద్ధులు ఉంటాయి ఆడదాని నమ్మద్దు అని పుస్తకాల్లో రాసి ప్రచారం చేశారు కానీ నా జీవితం మొత్తం మీద నమ్మదగిన ఆడవాడు చాలా మంది మోసానికి ఆడదేం ప్రసిద్ధి కాదు మొగాడు ప్రసిద్ధి విడిపించుకు తిన్నారే చుట్టూ కొట్టారే ఆడపిల్లల కంటే చంపేసినంత పనిచేశారే అది నా జాతి చేసిందమ్మా నా పండితులే చేశారు నా గ్రంథాలే చేసి నేను క్షమాపణ కోరుతున్నా చెప్పించకండి ఉన్నా సీతాదేవిని కూడా ఆక్షేపించిన దుర్మార్గుడు మగవాడేనమ్మా ఆడదిగా ఇన్ని అన్యాయాలు నిమ్మల వర్గాల వారికి బలహీన కులాల వారికి స్త్రీలకి చేసేసి ఈవేళ మా మతంలో ఉండండి మా మతంలో ఉండండి కాళ్ళెట్టుకుంటే ఎవడుంటాడండి